Friends, welcome back to our channel. ఈ రోజున్న ముఖ్యమైన ఎడ్యుకేషనల్ అప్డేట్స్ చూసినట్లయితే ముందుగా మరో డిఎస్సి అనే హెడ్డింగ్ తోటి ఆంధ్రజ్యోతి ఆర్టికల్ రాయడం జరిగింది. ఉపాధ్యాయ ఖాళీలపైన ప్రభుత్వం కసరత్తు, జిల్లాల ఖాళీల వివరాల సేకరణలో అధికారులు, డిసెంబర్ లేదా జనవరిలో నోటిఫికేషన్, జూన్ జూలై లోపు నియామకాలు పూర్తి. సో ప్రస్తుతం అయితే 11,062 టీచర్ ఉద్యోగాలకు సంబంధించిన ప్రాసెస్ అయితే నడుస్తున్న సంగతి తెలిసిందే. ఇప్పటికే ప్రైమరీ కీ విడుదల కాగా ఈరోజు ఫైనల్ కీ విడుదలయ్యే అవకాశం ఉంది. ఈ రోజు లేదా రేపు ఫైనల్ కీ విడుదల కాబోతుంటే సెప్టెంబర్ ఫస్ట్ వీక్లో చూసినట్లయితే GRL general ranking list విడుదల కాబోతున్నట్టు సమాచారం. అయితే ఈ నియామకాలు ఏవైతున్నాయో 11,062 టీచర్ ఉద్యోగులకు సంబంధించిన నియామకాలు ఏవైతున్నాయో పూర్తిగా అక్టోబర్ ఎండింగ్ వరకు పూర్తి అయ్యే అవకాశం ఉంది. అదేవిధంగా జాబ్ క్యాలెండర్ కూడా మెన్షన్ చేయడం జరిగింది, ఫిబ్రవరిలో మరో డిఎస్సి ఉండబోతుందని. సో దానికి సంబంధించిన డీటెయిల్స్ ఇక్కడ రాశారనమాట ఆంధ్రజ్యోతి వాళ్ళు. డీటెయిల్స్ చూసినట్లయితే ఉపాధ్యాయ ఖాళీల భర్తీ కోసం మరో డిఎస్సి ప్రకటించాలని ప్రభుత్వం యోచిస్తున్నట్టు తెలుస్తుంది. ఇందుకు సంబంధించి ఖాళీలు ఎన్ని ఉన్నాయని అంశంపైన అధికారులు కసరత్తు మొదలుపెట్టారు. ఇప్పటికే 11,062 పోస్టుల భర్తీకి డిఎస్సి నిర్వహించి ప్రాథమిక కీ విడుదల చేశారు. సెప్టెంబర్ మొదటి వారంలో ఫలితాల వెల్లడికి చర్యలు తీసుకుంటూ ఉంటే అనంతరం అక్టోబర్ నెలాఖరు నాటికి జిల్లాల వారీగా నియామకాలు పూర్తి చేయాలని భావిస్తున్నారు. అవి కాగానే కొత్త డిఎస్సి ప్రకటించాలని ఆలోచనలో ఉన్నట్టు సమాచారం. డిసెంబర్ లేదా జనవరిలో నోటిఫికేషన్ జారీ చేసి జూన్ జూలైలోపు నియామకాలు పూర్తి చేసేలా ప్రణాళికలు ఖరారు చేస్తున్నారు. ఆలోపు టెట్ని కూడా నిర్వహించే అవకాశం ఉంది. కొత్త డిఎస్సి కోసం రాష్ట్రంలో భర్తీ చేయాల్సిన ఉపాధ్యాయ పోస్టుల సంఖ్య ఏ మేరకు ఉండొచ్చనే అంశంపైన అధికారులు జిల్లాల వారీగా సమాచారం సేకరిస్తున్నారు. సో అందరు తెలిసిందే, ఈ కొత్త ప్రభుత్వం డిఎస్సి పైన బాగా ఫోకస్ చేసి ఉన్నది. అందుకోసమనే 11,062 పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేయగా మరొక నోటిఫికేషన్ అయితే రాబోతుంది, ఫిబ్రవరిలో ఉండబోతుందని జాబ్ క్యాలెండర్లో మెన్షన్ చేసినప్పటికీ ఇక్కడ మాత్రం ఆర్టికల్లో డిసెంబర్ లేదా జనవరి అంటున్నారు. మ్యాక్సిమంగా ఫిబ్రవరిలోనే వచ్చే అవకాశం ఉంది as per the job calendar. So వచ్చే డిఎస్సిలో ఎన్ని పోస్టులు ఉండబోతున్నాయి అనేది ఇంపార్టెంట్. దాదాపుగా 5,000 నుంచి 6,000 వరకు వచ్చే డిఎస్సిలో పోస్టులు అయితే ఉండబోతున్నాయి. మొత్తంగా ఇందులోనే మళ్ళీ మేజర్గా చూసుకున్నట్లయితే ఎక్కువగా ఎస్జిటి ఉండబోతున్నాయి. దాదాపుగా 4,000 ఖాళీల వరకు ఎస్జిటి ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. సో ఇది అప్కమింగ్ డిఎస్సి, అదేవిధంగా ప్రస్తుతం ఉన్న డిఎస్సికి సంబంధించిన అప్డేట్. ఓకేనా? ఈ రోజు లేదా రేపు ఫైనల్కి విడుదల కాబోతుంది. అదేవిధంగా మనకు సెప్టెంబర్ ఫస్ట్ వీక్లో జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అయితే రాబోతుంది. మరో ఆర్టికల్ చూసినట్లయితే మరో 35,000 ఉద్యోగాలు అనే ఆర్టికల్ అయితే రాసింది దిశ. త్వరలోనే భర్తీ చేస్తాం, ఇప్పటికే నోటిఫికేషన్లు జారీ, రాజకీయ లబ్ధి కోసమే విద్యార్థులు రెచ్చగొడుతున్న కొందరు పొలిటీషియన్లు వారి కుట్రలకు పావులుగా మారద్దు, సమస్యలుంటే ప్రభుత్వం దృష్టికి తీసుకురండి, అన్నగా నేను సమస్యలు పరిష్కరిస్తా అని రాయడం జరిగిందనమాట దిశ. అయితే ఇక్కడ చూసినట్లయితే మరొక 35,000 ఉద్యోగాలని ఆర్టికల్ అయితే రాశారు. ఇప్పటికే నోటిఫికేషన్లు జారీ చేశామంటున్నారు. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత జారీ చేసిన నోటిఫికేషన్లు రెండు మాత్రమే. ఒకటి డిఎస్సి 6,000 ఉద్యోగాలు అదనంగా చేర్చారు. అదేవిధంగా డిఎస్సి గ్రూప్ 1లో ఒక అదనంగా 50-60 పోస్టులు అయితే చేర్చడం జరిగింది.
మొత్తంగా చూసుకున్నట్లయితే ఒక 6,000 పైగానే పోస్టులు ఇచ్చినట్టు తెలుస్తుంది. అయితే ఈ 35,000 ఏంటంటే మనకు టీఎస్పీఎస్సీ ఇటీవల చాలా రకాల పోస్టులకు సంబంధించిన వెరిఫికేషన్ పూర్తి చేసి 1:1 వరుసగా ప్రకటిస్తుంది. అందులో గ్రూప్ 4 కూడా ఉన్న సంగతి తెలిసిందే. ప్రస్తుతం జేఎల్ కూడా ప్రాసెస్ నడుస్తుంది. సో అదేవిధంగా టీచర్ ఉద్యోగాలు కూడా తుది దశకైతే చేరుకుంటున్నాయి. మొత్తంగా ఇవన్నీ కలుపుకొని 35,000 ఉద్యోగాలు అన్నట్లు తెలుస్తుంది. సో వీటన్నిటి కూడా ఒకేసారి అపాయింట్మెంట్స్ ఇస్తారేమో చూడాలి మరి. సో ఆ ఉద్దేశంలో అన్నారని నేను అనుకుంటున్నాను. ఓకేనా? అదేవిధంగా జాబ్ క్యాలెండర్ కూడా రాబోతున్నాయి. సో వాటి సంఖ్య అయితే చెప్పలేదు. ఓకేనా? నెక్స్ట్ వన్ చూసినట్టయితే అదే ఆర్టికల్ను మళ్ళీ మన తెలంగాణ కూడా రాసింది. 35,000 కొలువులని త్వరలో మళ్ళీ నియామకాల జాతర అని రాసింది. ఓకేనా? నెక్స్ట్ అదేవిధంగా చూసుకున్నట్లయితే గురుకులాల బదిలీలో రిజర్వేషన్లకు తూట్లని ఆర్టికల్ రాసింది నమస్తే తెలంగాణ. సో ఇటీవల చూసినట్లయితే బాగా ఇష్యూ అవుతుందన్నమాట. గురుకులాల్లో బదిలీలు ఏవైతున్నాయో వాటికి సంబంధించిన ఇష్యూ అయితే మనం చూస్తున్నాం. ఓకేనా? సో అదే ఆర్టికల్ అయితే ఇక్కడ రాశారు. అందులో ఏ బదిలీలో రిజర్వేషన్లు పాటించలేదని మెయిన్గా దీంట్లో చెప్తున్నారన్నమాట. ఓకేనా? అదేవిధంగా నెక్స్ట్ చూసినట్లయితే డీఎస్సీ 2008 బాధితులకు పోస్టులు ఇస్తాం, 15 రోజుల్లో ఇస్తామని సీఎంఓ హామీ. సో మనకు చూసుకున్నట్లయితే ఈ 2024 ఫిబ్రవరిలో 2008 డీఎస్సీ వాళ్లకు ఉద్యోగాలు ఇవ్వాలని హైకోర్టు అయితే ఉత్తర్వులు జారీ చేసింది. దానిపైన సీఎం కూడా మనకు రెస్పాండ్ అయ్యారు. ఆ తర్వాత క్యాబినెట్ కూడా దీనికి ఆమోదం తెలిపింది. అయితే దాదాపుగా చాలా రోజులు అవ్వడంతో మళ్ళీ సీఎంను కలవడం జరిగింది. కలిస్తే సీఎం యొక్క పర్సనల్ సెక్రటరీ అయితే వీరితో మాట్లాడడం జరిగిందనమాట. హామీ ఇవ్వడం జరిగింది. మరొక అయితే యాక్చువల్గా ఏంటంటే ఈ నెల 20 నాటికి నియామక ప్రక్రియ పూర్తి చేస్తామని మనకు హైకోర్టుకు చెప్పినప్పటికీ సో పూర్తి కాకపోవడంతో వారు అపాయింట్మెంట్ తీసుకొని కలిశారన్నమాట. మొత్తంగా సీఎంఓ క్లారిటీ ఇచ్చింది. మరో 15 రోజుల్లో మీ యొక్క అపాయింట్మెంట్స్ అనేవి పూర్తి చేస్తామని చెప్పడం జరిగింది. డీఎస్సీ 2008 బాధితులకు పోస్టులు అయితే రాబోతున్నాయి 15 రోజుల్లో. ఓకేనా? ఇది ఓల్డ్ డిఎస్సికి సంబంధించిన అప్డేట్. గురుకుల కన్నా జైలు నయం, కారాగారాల టైం టేబుల్ కన్నా దారుణంగా పనివేళలు, ఉదయం నుంచి రాత్రి వరకు 16 గంటల షెడ్యూల్, తరగతుల్లోనే విద్యార్థుల నిద్ర, బుర్రకెక్కని పాఠాలు, కరువైన వ్యక్తిగత సమయం, తీవ్ర మానసిక ఒత్తిడి. సో నమస్తే తెలంగాణలో గురుకులకు సంబంధించిన ఆర్టికల్ అయితే రాశారన్నమాట. గురుకులాల్లో టైం టేబుల్ సంబంధించి సో హెవీగా ఉంటుంది, అందరు తెలిసిందే. గురుకులాల్లో చాలా హెవీగా ఉంటుంది షెడ్యూల్ అనేది, పిల్లలకు కానీ టీచర్స్ కానీ. సో దానిని మార్చాలని చాలామంది ఎప్పటి నుంచో ప్రయత్నిస్తున్నప్పటికీ ఇప్పటివరకు ఉన్న ప్రభుత్వాలు అయితే దానిపైన స్పందించలేదు. ఏం జరుగుతుందో చూడాలి. టీచర్స్ కూడా చాలా బర్డెన్ ఎక్కువగా ఉంది. సో చాలామంది వదిలివేస్తున్నారు కూడా వేరే జాబ్స్ వచ్చినప్పుడు. సో అదే ఆర్టికల్ ఇక్కడ రాశారు, డీటెయిల్గా ఉందన్నమాట. ఓకేనా? ఇవి ఫ్రెండ్స్ ఈరోజు మనకు. అయితే ఇంకొక అప్డేట్ ఉంది, సంక్షేమ గురుకులాలపైన నేడు సమీక్ష. సో మనకి ఇటీవల చూసినట్లయితే ఎస్సీ డిపార్ట్మెంట్లో చూసుకున్నట్లయితే కొంచెం ఏవైతే ప్రమోషన్స్ వాటిపైన ఒక ఆర్టికల్ రాశారు అనమాట, అమ్ముకుంటున్నట్టు. సో దానికోసమని ఈ సంక్షేమ గురుకులాలకు అన్నిపైన సీఎం రేవంత్ ఈరోజు సమీక్ష నిర్వహించబోతున్నారు, రివ్యూ చేయబోతున్నారు. అదేవిధంగా త్వరలోనే మనకు ఇంటిగ్రేటెడ్ గురుకులాలు అయితే నిర్మించబోతున్నారు. సో దానికి సంబంధించిన రివ్యూ కూడా చేయబోతున్నారు. ఓకేనా? ఇది మనకు అప్డేట్ అనమాట గురుకులకు సంబంధించి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్.